అనగనగా ఒక నది గట్టున ఒక ఊరు ఉండేది ఊళ్ళో జనాలంతా ప్రశాంతంగా కలిసికట్టుగా ఉండేవారు ఆ ఊళ్ళో ఒక గుడి ఉండేది రోజూ గ్రామ ప్రజలు ఆ ఊళ్ళో పూజలు చేసేవారు గుడిలో పూజారిని ఆదరించి వారు అలాంటి పండంటి ఊళ్ళో ఒక సంవత్సరం ఉధృతంగా వర్షాలు పడి నది పొంగి వరదలు వచ్చాయి ఊరంతా నీళ్లు నిండిపోవడం మొదలయ్యింది ఊళ్ళో ఉన్న వారంతా వరదనుంచి తప్పించుకోవటానికి తమ ఇళ్లను వదిలేసి పై ప్రాంతాలకు బయలుద్దారారు అందులో ఒక పెద్ద మనిషి గుడివైపు పరిగెత్తి అందులోని పూజారి గారిని కూడా వారితో వచ్చేయమని ప్రాధేయపడ్డాడు వరద నీళ్లు ఊళ్ళోకి వచ్చేశాయి ఇంటి గడపల దాకా నీళ్లున్నాయి పరిస్థితి ప్రమాదకరంగా ఉంది మేము అందరం ఊరు వదిలి మీరు మీరుకూడా మాతో వచ్చేయండి ఆ పూజారి ప్రశాంతంగా నా గురించి దిగులు పడకండి నేను నిత్యం సేవించేనా స్వామి నన్ను కాపాడుతాడు మీరు వెళ్ళండి అన్నారు ఈ మాట విని ఆ పెద్ద మనిషి వెళ్లిపోయాడు కొంతసేపటికి నీళ్లు నడుము దాకా వచ్చేశాయి పూజారిగారు బుడి గట్టున నుంచోని చేసుకుంటుంటే ఒక గుర్రపు బండిలో పోతున్న వారు కొంతమంది ఆగి పూజారిగారిని కూడా బండి ఎక్కమన్నారు కాని పూజారిగారు మట్టుకు నన్ను దేవుడే కాపాడతాడు అని గుడిలోనే ఉండిపోయారు ఇంకొంచెం సేపటికి నీళ్లు మెడదాకా వచ్చేశాయి పడవలో ప్రయాణం చేస్తున్న కొందరు చూసి వారితో వచ్చేయమని బ్రతిమాలుకున్నారు మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా ఇక్కడ ఉండడం చాలా ప్రమాదం నీళ్లు చాలా వేగంగా వచ్చేస్తున్నాయి మీరు మాతో రండి అన్నారు కాని వారితోకూడా పూజరిగారు మీరు వెళ్ళండి నన్ను దేవుడే కాపాడతాడు అన్నారు చలితో వణుకుతూ ఆ పూజారి ముక్కు దాకా నీళ్లు వచ్చేసరికి ఇంక కంగారు పడ్డాడు అతి త్వరలో గుడి మొత్తం నీళ్లు నిండిపోయాయి పూజరిగారు దేవుడి ధ్యానం చేసుకుంటూనే గుడిగోపురం ఎక్కి కూర్చున్నారు కొంతసేపటికి దిగులు మొదలయ్యింది ఎప్పటికీ వాన ఆగటంలేదు చలిగా ఉంది నీళ్ల ప్రవాహం ఎక్కడా ఆగేలా కనిపించటంలేదు దేవుడా నేను నీకు ఏమి తక్కువ చేశాను రోజూ శ్రద్ధగా పూజలు చేశాను నిన్నే నమ్ముకున్నాను అయినా నన్ను కాపాడడానికి రావేంటి అని దేవుడితో ఫిర్యాదు చేసుకోవడం మొదలెట్టాడు దేవుడు ప్రత్యక్షమయ్యాడు మూర్ఖుడా నీకు మనిషిని పంపించాను బండిని పంపించాను పడవను పంపించాను నువ్వే రాకుండా ఇక్కడ తిష్టవేశావు నువ్వు నన్ను గుర్తుపట్టకపోతే అది నా తప్ప అని మందలించి మాయమైపోయాడు పూజారికి వెంటనే జ్ఞానోదయం అయ్యింది చేసిన పొరపాటు గ్రహించి క్షమాపణ కోరాడు కొంతసేపటికి మరో పడవలో కొంతమంది కనిపించారు పూజారి గారు మీరు ఇంకా ఇకాడే ఉన్నారని తెలిసింది మాతో రండి ఇక్కడ ఉండడం మంచిది కాదు అన్నారు పూజారి గారు మరో మాట మాట్లాడకుండా పడవ ఎక్కి ప్రాణాలను కాపాడుకున్నారు